Hello friends, welcome back to our channel. SUV specialist Mahindra త్వరలో ఈవీని విడుదల చేయనుంది. ఈ క్రమంలో ఈవీ సెగ్మెంట్లోకి ప్రవేశిస్తున్న ఈ దిగ్గజ దేశీయ ఆటోమేకర్ ఇటీవల XUV 3XOను అట్టహాసంగా లాంచ్ చేసింది. కేవలం రీఫ్రెష్ కోసమే కాకుండా ఇందులో ఎక్స్టీరియర్, ఇంటీరియర్ ఫీచర్ల పరంగా సంస్థ భారీ మార్పులు చేసింది. మహీంద్రా XUV 3XO exterior design దాని ముందున్న XUV 300తో పోల్చినప్పుడు ఇది ప్రత్యేకంగా ఉంటుంది. డిజైన్ అద్భుతంగా ఉంటుంది. ఫ్రంట్ ఎండ్ను వినూత్నంగా రూపొందించారు. మహీంద్రా దాని flagship XUV 700 front end ఆధారంగా దాని పరిమాణంలో సర్దుబాటు చేసింది. దీంతో ఇది ఇతర కార్ల మాదిరిగా రొటీన్ స్టైల్లో కనిపించదు. కానీ XUV 700 యొక్క ఎల్ఈడి హెడ్ లైట్లు, డిఆర్ఎల్లు మరియు గ్రిల్డ్ కాంబినేషన్ను XUV 3XO front ఎండ్లో చూడొచ్చు. అయితే ఈ ఎస్యూవీ పరిమాణం చిన్నగా ఉండటంతో వెడల్పులో అంత బాగా కనిపించదు. ఇన్సైడ్ కూడా ఎటువంటి గందరగోళం లేకుండా పొందికగా ఉంది. అయితే ఈ ఎస్యూవీలో అమర్చిన కొత్త 17 inches alloy wheels exterior పరంగా మిమ్మల్ని ఆకర్షిస్తోంది. XUV 3XO యొక్క వెనుక భాగాన్ని చూసినప్పుడు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రూపొందించినట్లుగా అనిపిస్తుంది. వెనుక భాగంలో బ్లాక్ అవుట్ రూఫ్ మరియు spoiler jet, rear wind screen మరియు light bar infinity LED tail లైట్లను కలుపుతూ XUV 3XOకి మరింత లుక్ను అందిస్తోంది. మీరు XUV 3XO క్యాబిన్లోకి ప్రవేశించి ఇంటీరియర్ను చూసినట్లయితే ఎక్స్టీరియర్లోని చిన్న చిన్న లోపాలను కూడా మర్చిపోతారు. డాష్ బోర్డ్ మరియు డోర్ కార్డ్ల డార్క్ సెక్షన్లు మిగిలిన ఇంటీరియర్లోని అత్యంత ప్రశాంతమైన వైబ్లకు అద్భుతంగా కాంట్రాస్ట్ను అందించారు. ఇది తెలుపు రంగులో ఫినిష్ అయింది. ఇక మహీంద్రా XUV 3XO SUV dashboard design మరియు లేఅవుట్ను చూసినట్లయితే ఎలక్ట్రిక్ SUV 400 నుంచి తీసుకున్నట్లుగా అనిపిస్తోంది. ఇక ఇన్ఫోటైన్మెంట్ మరియు ఇన్స్ట్రుమెంటేషన్ కోసం డ్యూయల్ 10.25 ఇంచెస్ డిస్ప్లేల ద్వారా ఇంటీరియర్ పరంగా క్యాబిన్పై ఆధిపత్యాన్ని కొనసాగిస్తోంది. XUV 3XOలోని ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కోసం అందించిన touch screen unit Android Auto మరియు యాపిల్ కార్ప్లేకు మద్దతు ఇస్తుంది. ఇంకా 7 స్పీకర్ హార్మాన్ కార్డన్ ఆడియో సిస్టమ్కి కనెక్ట్ అయి ఉంటుంది. దీని ద్వారా మ్యూజిక్ సిస్టమ్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఇక మహీంద్రా XUV 3XO ఇంటీరియర్లో అతిపెద్ద ఇన్ క్లాస్ సన్ రూఫ్ అని చెప్పొచ్చు. రిమోట్ ఫంక్షనాలిటీతో కూడిన dual zone climate control system మరియు ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ వంటి ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ ఫీచర్లను సంస్థ అందించింది. ఇంకా మీ స్మార్ట్ ఫోన్ కోసం wireless phone charger, multiple type A మరియు టైప్ C USB charging పోర్ట్లు, ambient lighting, 360 degree surround camera మరియు సీట్ల కోసం లెదరెడ్ అప్హోల్స్ట్రీ వంటి ఫీచర్లను అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.